Welcome to V news. Palnadu జిల్లా సత్తెనపల్లి మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో మాజీ మంత్రి సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో మొట్టమొదటిసారిగా సత్తెనపల్లి మున్సిపల్ కార్యాలయానికి రావడంతో అధికారులు స్వాగతం పలికారు. మున్సిపల్ కౌన్సిల్ హాల్లో ఎక్స్ అఫీషియో సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం మున్సిపాలిటీలోని నలభై ఎనిమిది అంశాలకు సంబంధించి ఆమోదం తెలిపారు. సత్తెనపల్లి మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో రాజకీయాలు ఎన్నికల వరకే ఉండాలని, అధికార పక్షం ప్రతిపక్షం కలిసి పనిచేసే నగర అభివృద్ధికి తోడ్పడాలని, సత్తెనపల్లిలో ఎన్నడూ కూడా లేనటువంటి విధంగా అభివృద్ధి మనందరి కృషితో జరగాలని సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా పేర్కొన్నారు.
మున్సిపల్ కౌన్సిల్ యొక్క ఎక్స్ అఫిషియో మెంబర్ అయినందున శాసనం ద్వారా స్థాపితమైన భారత సంవిధానం ఎడల యథార్థమై శ్రద్ధానిష్ఠులను కలిగి ఉండునని, భారతదేశం యొక్క సార్వభౌమతను మరియు అఖండతను సమర్థించునని, నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకంగా నిర్వహించునని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
డి గారు డి గారు సార్ కమిషనర్ గారు.
మేలో జరిగినటువంటి ఎన్నికల్లో మరి సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలు అత్యధిక మెజార్టీతో ఎన్నో ఆశలతో మరి నన్ను సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యుడిగా గెలిపించినందుకు అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మరి వాళ్ళ కౌన్సిల్ సమావేశంలో ఎక్స్ అఫిషియో మెంబర్గా మరి శ్రీమతి లక్ష్మీ తులసి గారి నేతృత్వంలో మరి ఈరోజు నేను ప్రమాణ స్వీకారం చేసినందుకు సంతోషిస్తున్నాను. మరి ఇవాళ దగ్గర దగ్గరగా నలభై ఎనిమిది అంశాల మీద కౌన్సిల్ చర్చించి సత్తెనపల్లి పట్టణ అభివృద్ధి కోసం ఎన్నికల వరకే మనం రాజకీయాలు, ఎన్నికలైన తర్వాత అందరం కలిసి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకుందామని, సత్తెనపల్లి అభివృద్ధికి ఏ విషయంలోనైనా సరే శాసనసభ్యుడిగా నేను మీ అందరికీ సహకరిస్తానని చెప్పేసి నేను ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ, సత్తెనపల్లి పట్టణాన్ని ఎప్పుడూ లేని విధంగా అభివృద్ధి చేద్దాం, అవసరమైనటువంటి నిధులు సమకూర్చుకున్నాం, లేకపోతే ప్రభుత్వం నుండి తీసుకొచ్చాం. ఈ సత్తెనపల్లి పట్టణంలో ఉన్నటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. నేను గత సంవత్సరంగా సత్తెనపల్లి టౌన్లో తిరుగుతూ ఉన్నాను, అనేక సమస్యలు చూస్తూ ఉన్నాం. ఈ సమస్యల పరిష్కారానికి కానీ, గృహ నిర్మాణాల విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ మరి మీ అందరికీ మీ అందరితో కలిసి మరి పనిచేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అందరి సభ్యులకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. ఈ సంవత్సరం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వంలో వరుణ దేవుడు కరుణించి మనకు మంచి వర్షాలు ఇవ్వటం వల్ల రేపటి నుంచి రేపటి నుంచి సత్తెనపల్లి పట్టణానికి రోజు మంచినీటి సౌకర్యం కల్పిస్తారు అని చెప్పేసి ఈ సందర్భంగా సత్తెనపల్లి పట్టణ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను.